వాక్య ఖడ్గముతో కథన రంగమున కదులుతున్నాడు క్రైస్తవుడు. అడ్డు తగిలే అపవాది అనుచరుల కుత్తుక తెంపే నిజబలుడు. వెన్ను చూపని వీరుడు ధీరుడు విశ్వ విజ్ఞాన సార్వభౌముడు. ధైర్యం నిండిన ధీరోదాత్తుడు, శత్రువు కట్టిన కోటలు కూల్చే క్రీస్తు సైనికుడు, క్రీస్తు సైనికుడు, క్రీస్తు సైనికుడు, క్రీస్తు సైనికుడు. కర్కశాత్ముల రక్తదాహం, కరడుగట్టిన ఉగ్రవాదం, కదము తొక్కెను మృగపు తత్వం, సమసిపోయెను మానవత్వం. ఎక్కడుంది జాలితత్వం, ఎక్కడుంది సమానత్వం? తుదకు మానవ జాతి మొత్తం దెయ్యానికి పోయే దత్తం. నీతి న్యాయం లేని లోకం, అలుముకున్నది అంధకారం, మనిషి మనిషుల ఉంది జాడ్యం, విషపు కోరల రాక్షసత్వం. దైవ చింతకు లేదు స్థానం, దారి తప్పెను మనిషి యానం, వెలుగు ప్రసరిస్తూనే ఉన్నా కళ్ళు మూసుకుపోయే కాలం. విస్తరించెను అక్రమత్వం, చల్లారెను ప్రేమతత్వం, చల్లారెను ప్రేమతత్వం, చల్లారెను ప్రేమతత్వం. అసత్యాన్ని ఆకాశమంత ఎత్తులో చూపించాలని అడవి గాడిదలు ఓండ్ర పెడుతుంటే క్రైస్తవుడు సత్యాన్ని స్థాపించడానికి గాండ్రిస్తున్నాడు.